హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పప్పు మెంతికూర చేద్దామండి. పప్పు మెంతులు వేసాను, చాలా చక్కగా వచ్చింది, చూద్దామండి. ఎందుకంటే చూసారా, చాలా ఫ్రెష్గా చక్కగా వచ్చిందండి. ఇక్కడ ఏదో బరువుది పడింది, చేసేటప్పటికి అలా వచ్చేసింది చూడండి. తీసి పప్పు మెంతికూర చేద్దాం ఈరోజు. ఇలా చూడండి, ఇలా తీసేసి మొత్తం సగం తీస్తాను. మొత్తం అంటే ఎక్కువైపోయేలా ఉందండి మా పప్పుకి. పప్పు ఇది ఎక్కువ వేసినా చేదు వస్తుంది కదా, సగం తీస్తాను. రెండు గంటల ముందు మెంతులు నానబెట్టి అవి చక్కగా చిన్న కొంచెం మట్టి వేసి వేసేస్తే పైన కొంచెం మట్టి జల్లి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చాలా ఆనందంగా అనిపిస్తుంది మొలకలు చూస్తే కదా, భలే బాగుంటుందండి. ట్రై చేయండి. ఇదిగోండి సగం తీసాను, సరిపోద్ది. ఉన్న సగం ఇంకొకసారికి వస్తుందండి. అందరూ ఎవరైనా చాలా ఈజీగా పెంచవచ్చు, ట్రై చేయండి. ఆర్గానిక్గా తింటే ఆరోగ్యానికి మంచిది కదా. మీరేం చేశారో చెప్పండి. ఓకేనా, బాయ్.